హాయ్, హలో, నమస్తే, welcome to SunBurn Studios. నేను మీ రామ్. మన దేశంలో ఎప్పటి నుంచో జరుగుతున్న చర్చ జమిలీ ఎన్నికలు. దీనిపై మరో అడుగు ముందుకు వేసింది కేంద్రం. ఇవాళ One Nation One Election సదస్సు దక్షిణాదిన అత్యంత ప్రాధాన్యత గల చెన్నై దీనికి వేదికగా మారింది. ఇవాళ ఉదయం 10 గంటలకు చెన్నై తిరువాన్మియూరులోని రామచంద్ర కన్వెన్షన్ హాల్లో One Nation One Election సదస్సు జరుగుతుంది. బీజేపీ తమిళనాడు రాష్ట్ర శాఖ ఈ సదస్సును ఏర్పాటు చేసింది. దీనికి ముఖ్య అతిథిగా పవన్ కళ్యాణ్ గారు హాజరయ్యారు. ఢిల్లీ నుంచి నేరుగా చెన్నైకి వచ్చారు ఆయన. ఎయిర్పోర్ట్లో పలువురు బీజేపీ నాయకులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. తెలంగాణ మాజీ గవర్నర్, బీజేపీ సీనియర్ నాయకులు తమిళసై సౌందరరాజన్, కెఎస్ రాధాకృష్ణన్, ఎం చక్రవర్తి, అర్జునమూర్తి, అమర్ ప్రసాద్ రెడ్డి తదితరులు ఆయనకు స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ వస్తున్నారనే సమాచారం తెలుసుకొని పెద్ద సంఖ్యలో అభిమానులు ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఎన్నికల వాతావరణం తమకు అనుకూలంగా లేకపోతే కేంద్ర ప్రభుత్వం వాయిదా వేసుకుంటుందే తప్ప 2027లో జమిలీ ఎన్నికలు నిర్వహించాలని ఇదివరకే నిర్ణయం తీసుకుంది. సాధారణంగా ఈ ఏడాది ఫిబ్రవరి లేదా జూన్లో దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగే అవకాశం ఉందంటూ గతంలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. దేశంలో జమిలీ ఎన్నికలు కొత్త ఏమీ కాదు, ఈరోజు కొత్తగా తీసుకొస్తున్నటువంటి ప్రాజెక్ట్ ఏమీ కాదు. ఎప్పటి నుంచో జమిలీ ఎన్నికల గురించి చర్చ జరుగుతుంది. గతంలో కూడా జమిలీ ఎన్నికలు చాలాసార్లు జరిగాయి. 1951, 52లో తొలిసారిగా లోక్సభ శాసనసభలకు మొదటిసారిగా సార్వత్రిక ఎన్నికలను నిర్వహించారు. 1957, 62, 67 నాటి ఎన్నికల వరకు అదే సాంప్రదాయం కొనసాగింది. కొన్ని రాష్ట్రాల శాసనసభలు మధ్యంతర ఎన్నికలకు వెళ్లాల్సి రావడం వల్ల 1968, 69 మధ్యకాలంలో జమిలీకి తొలిసారిగా బ్రేక్ పడింది. 1970 నాటి లోక్సభ కూడా ముందస్తుగా రద్దయింది. ఆ తర్వాత 1971లో లోక్సభకు మాత్రమే ఎన్నికలు జరిగాయి. ఇక అప్పటి నుంచి జమిలీ మళ్ళీ పునరుద్ధరణకు నోచుకోలేదు. ఇప్పుడు మళ్ళీ కేంద్రం ఆ దిశగా చర్యలు తీసుకుంటుంది. 2027లో జమిలీ ఎన్నికలు జరిగేలాగా ప్లానింగ్స్ చేస్తుంది. మరి జమిలీ ఎన్నికల మీద మీ అభిప్రాయం ఏంటి? జమిలీ ఎన్నికలు జరిగితే మంచిదా, ఆపితే మంచిదా, లేదా ఇప్పుడు జరుగుతున్నటువంటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తే మంచిదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.